Man of masses young tiger N T R నటించిన దేవర సినిమా విడుదలను పురస్కరించుకొని global star Ram Charan Twitter X వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక త్రిబుల్ ఆర్ సినిమాలో ఇక వీళ్ళిద్దరు నటించి ఎంతో ఘనంగా చేశారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో ఆస్కార్ అవార్డు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రామ్ భీమ్ అనే పేరుతో వీళ్ళ స్నేహం ఇంకా బాగుంది. ఇక వాళ్ళు మాత్రం వాళ్ళ సోపతి ఇంకా బాగా కుదిరింది. ఇప్పటికీ ఒకరి బర్త్డేకు ఒకరు విషెస్ చేసుకుంటూ, ఒకరికొకరు సర్ప్రైజ్ ఇచ్చుకుంటూ ఎంతో ఆనందంగా కలిసి ఉంటారు జూనియర్ ఎన్టీఆర్ ఇక రామ్ చరణ్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో ఇక వాళ్ళ టాలెంట్ను నిరూపించుకొని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇక వాళ్ళ అభిమానులు మాత్రం ఇక వాళ్ళ సినిమాలంటే ఎప్పుడెప్పుడు చూస్తామంటూ ఎదురు చూస్తారు. అలాంటి రామ్ చరణ్, ఎన్టీఆర్ అంటే ఇక అభిమానులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తారు. అలాంటి ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇక వాళ్ళు ఒకచోట ఉండి ఇక దేవర సినిమా విడుదలకు పురస్కరించుకొని ఇక జూనియర్ ఎన్టీఆర్కు శుభాకాంక్షలు తెలుపుతున్న రామ్ చరణ్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.